Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసును సిట్ కు బదిలీ చేసినట్లు నార్త్ జోన్ డీసీపీ రష్మీ పెరుమాళ్ తెలిపారు. ఆగస్టు పన్నెండున ఆమె మీడియాతో మాట్లాడుతూ.
జులైలో బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు చెప్పారు. ఈ కేసులో మొదట ఎనిమిది మంది, తర్వాత పదహారు మందిని అరెస్టు చేశామని, అరెస్టైన వారిలో వైద్యులు, ఏజెంట్లు ఉన్నారని తెలిపారు. రెండో కేసులో చనిపోయిన బేబీని చూపించి బాధితుల నుంచి పది నుంచి ఇరవై లక్షలు వసూలు చేశారని చెప్పారు. ఈ కేసులో ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రత బ్యాంకు ఖాతాను నిలిపివేశామని, గైనకాలజీ డాక్టర్ సూరి పేరుతో ఉన్న లైసెన్స్ నంబర్, లెటర్ హెడ్లో వీరు అక్రమాలు చేశారన్నారు. ఆమె ఫిర్యాదు చేయడంతో మరో కేసు నమోదు చేశామన్నారు. సికింద్రాబాద్లో సృష్టి సెంటర్ అనుమతులు లేకుండానే నడిపిస్తున్నారని తెలిపారు. ప్రధాన ఏజెంట్ అయిన ధనశ్రీ, సంతోషి మరికొందరిని సబ్ ఏజెంట్లుగా నియమించుకొని నెట్వర్క్స్ విస్తరించిందని వెల్లడించారు. విశాఖ నుంచి పిల్లల వైద్యురాలు విద్యుల్లత, వైద్యులు రవి, ఉష వీరి కోసం పనిచేశారని తెలిపారు. ఈ కేసులో సరోగసి, అండదానం చేసే వారిగా కొందరు మహిళా ఏజెంట్లు నటించారని, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మా వర్కర్లు కూడా ఈ కేసులో భాగస్వాములుగా ఉన్నారని తెలిపారు. తొమ్మిది నెలలు పూర్తవుతున్న గర్భవతులను గుర్తించి సరోగసి కోసం వచ్చిన తల్లిదండ్రులకు అప్పగించేవారన్నారు. మగబిడ్డకు నాలుగు లక్షల ఐదు నాలుగు లక్షల యాభై వేలు, ఆడబిడ్డకు మూడు లక్షలు ధర నిర్ణయించారని తెలిపారు. ఇలాంటి సెంటర్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమతులు ఉన్న వాటికి సంప్రదించాలని డీసీపీ సూచించారు.